అందరికీ నమస్కారం. చూడగానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. కర్కాటక రాశి వారికి జనవరిలో ఏం జరగబోతుంది, వీరికి గుప్త నిధుల విషయంలో ఎలాంటి అదృష్ట రేఖ పట్టనుంది, పదిహేనేళ్లకి ఒకసారి వచ్చే అదృష్టం వీరి దశ తిరగబోతుంది. వీరినే కాదు, వీరి తర్వాత మూడు నాలుగు తరాలను అనేది ధనవంతులుగా మార్చబోతుంది. శని ప్రభావం ఖచ్చితంగా తప్పబోతుందా లేదా మళ్ళీ దాని శని దేవుడి ప్రభావం మీ మీద ఉండబోతుందా అనేది ఈ వీడియో చివరి దాకా చూడండి. అలాగే ఒక స్త్రీ మీ జీవితాన్నే మార్చబోతుంది. అది ఎలాంటి స్త్రీ, ఆ స్త్రీ వల్ల మీకు మంచి జరగబోతుందా, చెడు జరగబోతుందా, రాబోయే ప్రమాదాల నుంచి తప్పించుకునేది ఎలాగా, ప్రతిదీ ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకనేది ఖచ్చితమైన క్లారిటీ వస్తుంది. మీ సమస్యల నుంచి తప్పించుకోవటానికి పరిష్కారం.
రాజరాజేశ్వరి జ్యోతిష్యాలయం, గురూజీ లక్ష్మీనారాయణరాజు, టీవీపీ మాల్ దగ్గర మదర్ తెరేసా స్కూల్ ఎదురుగా. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ప్రేమ సమస్య, పెండ్లి, విడిపోయిన స్త్రీ సమస్య, భార్యాభర్తల సమస్య, కోర్టు, ఆస్తి తగాదాలు, విదేశీ ప్రయాణం, అలాగే గుప్త నిధుల్ని తీయబడును. ఆరోగ్య సమస్యలకైనా, ప్రేమించుకున్న వారు విడిపోయినవైనా, ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చేయబడును, చూపబడును. ఒక్కసారి ఈ గురువు గారి నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ ఫోటోలు పంపించిన దూర ప్రాంతాల వాళ్ళకి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును, పరిష్కారం చేయబడును. నమ్మకంతో కాల్ చేయండి, మీ సమస్యల్ని విడిచిపెట్టండి.
కర్కాటక రాశి వారికి జనవరిలో ఊహించని అదృష్ట రేఖ పట్టనుంది. ఊహించని అదృష్ట రేఖ పట్టనుంది. ఎందుకనగా వీరికి పదైదేళ్ళకి ఒకసారి వచ్చే అదృష్టం అనేది రాబోతుంది. వీరికి ఉన్న సమస్యలు, ఇబ్బందులు అన్నీ అనేది తొలగబోతున్నాయి. శనిదేవుడి విషయాల్లో వీరు కొన్ని జాగ్రత్తలు వహించాలి. శనివారం నలుపు వస్త్రాలు ధరించాలి. కాళ్ళకి చెప్పులు లేకుండా ఆ దినమంతా అనేది గడపాలి. ఎవరికైనా ఒకళ్ళకి అన్నదానం అనేది చేయాలి. ఇది ఖచ్చితంగా పాటించండి. ఈ జనవరిలో వీళ్ళకి పట్టిందల్లా బంగారమే అవుతుంది. వ్యాపారస్తులకు కావచ్చు, రైతులకి ముఖ్యంగా ఏ పంట వేసినా వాళ్ళ పంట పండిపోతుంది. వాళ్ళకి గతంలో అయిన రుణ బాధలు, అప్పులు, సమస్యలు ఈ దెబ్బతో తీరిపోతాయి. రైతులు ఇంకా ఆలోచించుకోవాల్సిన అవసరం లేదు. వారు పట్టిందల్లా బంగారమే. వారికి అనేది ఏది చేసుకున్నా ఒకటికి పదింతలు, పెట్టుబడికి పదింతలు, ఇరవై ఇంతలు రిటర్న్ వస్తాయి అన్నమాట. అలాగే ఈ కర్కాటక రాశి వారికి గుప్త నిధులు దొరికే అవకాశం అనేది కనిపిస్తుంది. వారు వారి వంశంకురం సంబంధించిన కొన్ని కొన్ని ఇబ్బందులు, చికాకులు పోయి వీరనేది అదృష్టంలో మునిగి తేలనున్నారు. అలాగే కర్కాటక రాశి వారు ఇవన్నీ అనేది అనుభవించాలి అంటే ఒక స్త్రీ అపరిచితమైన అంటే ఊహించని స్త్రీ పరిచయం అనేది వీరి జీవితంలో అనుకోని పెనుమార్పులు, సమస్యలు, ఇబ్బందులు తేబోతుంది. మీరు ఎంత కాదనుకున్నా స్త్రీ వ్యామోహంలో పడక తప్పదు. ఆ స్త్రీ రాకయందు మీరనేది ఎన్నో సమస్యలు, ఇబ్బందుల్లో నలిగి అయోమయ పరిస్థితులకి వెళ్ళబోతున్నారు. ఆ స్త్రీ పరిచయం మిమ్మల్ని ఎన్నో రకాలుగా వశీకరించుకొని సమస్యలో గురి తేబోతుంది. జాగ్రత్త వహించండి కర్కాటక రాశి వారు ఈ జనవరి.